రాళ్ళు ఎత్తేసి పెట్టేద్దామా?
అంతే. దీన్ని ఏం తీయద్దులే, దాన్ని టచ్ చేయొద్దులే.
దాన్ని
దానికి అదొకటి అది టైల్స్ పెట్టేస్తారు పై పైన. ఎందుకు దాన్ని తీయడము, రెండు పనులు.
హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంటి పని చేపిస్తున్నాం అనేసి ఆల్రెడీ రెండు మూడు వీడియోలు పెట్టా, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అయితే. బయట పని ఆల్మోస్ట్ ఆల్ చేపించేసాము. ఇంకా ఇంట్లో ఇది సడన్ గా అనుకొని చేపిస్తున్నాము. ఏంటంటే ఇక్కడ పొయ్యి ఉంది, ముందు మా నాన్న వాళ్ళు ఉన్నప్పుడు పొయ్యి పెట్టినారు. సో ఇప్పుడు పొయ్యి మీద అట్లేం చేయడం లేదు. అండ్ ఇక్కడ ఈ ప్లేస్ కూడా వేస్ట్ అయిపోతుంది అనేసి ఇక్కడ ఉన్న ఈ గోడ మొత్తం పగలగొట్టేసి ఇక్కడైతే నార్మల్ గ్యాస్ బండ అది పెట్టించి సింక్ కూడా పెట్టిద్దాం అనుకునేసి ఈ గోడ మొత్తం పగలగొట్టిస్తున్నాం. అండ్ వీటితో పాటు ఇంకా కొన్ని పనులు అయితే చేపిస్తాం. ఏమేమి చేపిస్తాం ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి. చాలా మంది అనుకోవచ్చు ఇంత పగలగొట్టి ఇంత పని చేపిస్తున్నారు, దీనికన్నా కొత్త ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది కదా అనేసి. సో కొత్త ఇల్లు కట్టుకోవాలనేది మాకు కూడా ఆశే, కాకపోతే ఇప్పుడు అది జరిగే పని కాదు. సో ఉన్న ఇంటినే కొంచెం మారుస్తున్నాం కొత్తగా. అండ్ ఇక్కడ మెయిన్ గ్యాస్ ఇవన్నీ పెట్టించడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ పైన ట్యాంక్ పెట్టించాం. సో ఆ వాటర్ ఉంది కాబట్టి పైప్ లైన్ కొంచెం సెట్ చేసుకుంటే సింక్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. అందుకే ఇక్కడ ఉన్న ఈ గోడ ఇవంతా కూడా వేస్ట్ గా అనిపించి మొత్తం పగలగొట్టేసాము. అండ్ పైన మొత్తం ఒక హోల్ ఉంది కదా, అంటే పగ్గుడు, అంటే ఈ పొయ్యి దగ్గర ఏమైనా వంట చేస్తే పొగ పోవడానికి అనమాట అది పెట్టినారు ముందైతే. సో అది ఇంకా వద్దు అనేసి పైన పగలగొట్టేసి పైన హోల్ అనేది మూపిచ్చేస్తాము.
కాలు దూరం పెట్టుకో. అది ఎవరి కాలు మీద వాడు. ఇవే సరిపోతాయి ప్లేట్లు.
ఇవన్నీ సిమెంట్తో కొట్టినట్టు ఇవన్నీ.
ఒక పక్క ఎన్ని పక్కలు సరిపోతాయి?
నీకు ఈ సైడ్ వస్తుంది, ఆ సైడ్ సైడ్ గోడకి అది సిమెంట్ అంతా గోకేస్తామా, దానికి మళ్ళీ ప్లాస్టింగ్ చేసేస్తాం అంతే.
బాగా నీళ్ళు ఏడ లీకేజ్ కాకుండా చెయ్యి నీట్గా.
దీని రెండు నాలుగు టైల్స్ పిల్లలు వేసుకోవాలా లోపల.
ఉండాలిలే, ఉంటే ఒక దండిగా తిని టైల్స్ ఉండాలి. టైల్స్ వేసే నువ్వు.
ఒకటి పెంచుకో.
అది అయిపోతుంది.
ఆ.
ప్లానింగ్ తీసుకున్నట్లు లేకపోతే
ఏం లేకపోతే
దీన్ని కొట్టేస్తుంది ఇదే.
పది లక్షల చిల్లర.
అరే आवडा भला आदमी तो पुढे येते कुछ बतावा.
ఈరోజు మా ఇల్లు చూడండి ఎలా ఉందో, మొత్తం దుమ్ముతో నిండిపోయింది. మొత్తం దుమ్మే అనమాట. ఇదంతా క్లీన్ చేయాలంటే వన్ డే మొత్తం పడుతుంది. నార్మల్గా అంత దుమ్ము రాదనుకున్నాం, కానీ చాలా ఎక్కువ దుమ్ము వచ్చింది. ఇల్లుతో పాటు ఇంకా పాత్రలు మొత్తం అన్నీ కడగాల్సిందే. ఈరోజు చూడండి ఇక్కడ ముందు పొయ్యి ఉండేది కాబట్టి తీసేసాం. ఈ బండ పెట్టామన్నమాట గ్యాస్ ఇక్కడ పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ అనేది చూడండి, అప్పుడు ఇక్కడ పెట్టుకునే వాళ్ళం. సో ఇప్పుడు లోపలికి అనమాట స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ తిరగడానికి కానీ. అండ్ ఇక్కడ ఈ బండలు పగలగొట్టినాం కదా, ఆ బండలతోనే సింక్ అనేది కట్టించేసాం. సింక్ కూడా పెట్టించేసాం అనమాట. ఫుల్ దుమ్ము ఉంది ఇంట్లో, మొత్తం తోయాలి ఇంకా. సో ఇది ఇంట్లో పని. ఇంకా బయట ఇక్కడ ఉండే మట్టి మొత్తం ఎత్తిచ్చేసాం. అంటే బండి ఇట్లా వచ్చిపోయేదికి బాగుంటుందని ఇక్కడ బండి ఇక్కడ మట్టి అంతా ఎత్తేసి ఇటు వార ఎత్తు వేసేసాం. అండ్ ఇక్కడ వేయడంతో పాటు ఇక్కడ కూడా అనమాట ఇలా వాటర్ ఇక్కడ నుంచి పోవడం లేదని కాలువ కూడా తీపిచ్చాం. ఇలా కాలువ తీపిచ్చాం. అండ్ ఇంటి వెనకాల కూడా ఎక్కువగా ఎలుకలు అనేవి దూరేస్తున్నాయి ఇంట్లో, అంటే కింద మొత్తం లోడేస్తున్నాయని ఇంటి వెనకాల కూడా మట్టి వేపించాం. అంటే ఎక్కువ మట్టి ఉన్నింది మా ఇంటి ముందర మొత్తం, అందుకని ఆ మట్టి ఇంటి వెనకాల కూడా కొంచెం వేపించాం. ఇంకా మిద్దె మీద కూడా కొంచెం పని చేశారు ఈరోజు.
ఇటు సైడ్ మొత్తం మార్నింగ్ పగలు కొట్టేసినాం. సో అది కూడా సిమెంట్తో బాగా వేశారు. నీళ్ళు మొత్తం కారిపోతున్నాయి అనేసి మళ్ళీ పగలగొట్టి సిమెంట్ అయితే వేశారు. అండ్ ఇక్కడ మొత్తం సిమెంట్ వేసి ఇక్కడ ఒక హోల్ ఉంది కదా, అది లేకుండా మొత్తం మూసిపెట్టేశారు. అండ్ ఇటు కూడా వర్షం ఎక్కువగా పడితే నీళ్ళు అనేవి ఇంటి లోపల కూడా వస్తున్నాయి గోడల్లో నుంచి, అందుకని సిమెంట్ వేశారు మొత్తం ఇక్కడ. అండ్ ఇటు కూడా వర్షం ఎక్కువ పెడితే ఇంట్లోకి నీళ్ళు గోడ గోడ వారింటి ఎక్కువగా నీళ్ళు కారుతున్నాయని ఇటు సైడ్ కూడా వేశారు. రోజు మేము ఇల్లు కట్టడం, మేము ఇంటి పని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే వర్షం అనమాట. సో ఇంక అందుకని మళ్ళీ ఇలా కప్పాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ ఒక అద్దం లాంటిది ఉండేది, అంటే ఇంట్లో వెళ్తూ రావడానికి. సో అది పగిలిపోయిందని తీసేసి మళ్ళీ కొత్త అద్దం వేశారు. అండ్ ఇక్కడ కూడా ఒక హోల్ ఉంది కదా, అంటే ముందు ఇక్కడ మా నాన్న వాళ్ళు ముందైతే ఇక్కడ ధాన్యం అంటే ఏదైనా శనక్కాయలు కానీ వడ్లు అలాంటివి ఇక్కడ మిద్దె మీద ఎండబెట్టి లోపల ఈ రంధ్రం ద్వారా అంటే ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి తోసేసేవాళ్ళంట పంట ఏదైనా వడ్లు కానీ అలా. సో అది అది కూడా వర్షం పడినప్పుడు నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయిలే అనేసి సో ఇక్కడ కూడా తీసేసి అద్దమైతే వేసేసాం. వర్షం వస్తుందని ఇక్కడ కూడా కప్పేసాము. సో ఇది ఈరోజు పని అయితే. అండ్ పొయ్యి దగ్గర కూడా చూడండి మొత్తం అలికేసామంటే మట్టి ఉండి అంత బాగలేదు చూడటానికి అని. సో సిమెంట్ కొంచెం మిగిలింటే అక్కడ కూడా అలకేసామన్నమాట. అంటే పొయ్యి దగ్గర చూడడానికి బాగుంటుంది అండ్ కూర్చోవచ్చని. సో ఇది ఇవాళ పని, ఇంటి పని చేయడం అయితే.
కొంచెం.
ఇంకా ఇంట్లో ఏమేం పనులు చేసాం ఏంటి అనేది చూసారు కదా. ఇంకా బయట ఈ గోడ అనేది వాష్రూమ్ గోడ అనమాట. ఎందుకు పగలగొడుతున్నాం, ఇక్కడ పగలగొట్టి ఏం చేస్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి.